హలో ఫ్రెండ్స్, నమస్తే. కేవలం నూట ఎనిమిది రూపాయలకే మంత్లీ రీఛార్జ్, డేటాతో పాటు అన్లిమిటెడ్ కాల్స్ కూడా. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL ప్రైవేట్ కంపెనీలైన జియో, ఎయిర్టెల్ వంటి సంస్థలు గట్టి పోటీ ఇస్తుంది. ఈ క్రమంలో వినియోగదారుల కోసం అతి తక్కువ ధరలో ప్లాన్లు ప్రవేశపెడుతూ ఆకట్టుకుంటుంది. ఈ క్రమంలో ఇటీవల ప్రవేశపెట్టిన నూట ఎనిమిది ప్లాన్ గురించి తెలుసుకుందాం. ప్రైవేట్ టెలికాం కంపెనీలు రీఛార్జ్ ధరలు పెంచిన తర్వాత BSNL యూజర్లను అద్భుతమైన ప్లాన్లు అందిస్తుంది. తక్కువ ధరలో రీఛార్జ్ ప్లాన్ అందిస్తుంది. క్రమంలో ఇటీవల ప్రవేశపెట్టిన నూట ఎనిమిది రూపాయలు one zero eight recharge plan గురించి తెలుసుకుందాం. నూట ఎనిమిది రూపాయలతో వినియోగదారులు అనేక ప్రయోజనాలు అందిస్తుంది. ఈ ప్లాన్ ఇరవై ఎనిమిది రోజుల పాటు చెల్లుబాటు అవుతుంది. ఈ ప్లాన్ కింద వినియోగదారులు ఇరవై ఎనిమిది రోజుల పాటు ఏ నెట్వర్క్ అయినా అపరిమిత కాలింగ్ సౌకర్యాన్ని పొందుతారు. దీంతోపాటు ఈ ప్లాన్లో ట్వంటీ ఎయిట్ జీబీ డేటా కూడా అందించబడుతుంది. అంటే వినియోగదారులు రోజుకు వన్ జీబీ డేటాను పొందవచ్చు. ఇది ఇంటర్నెట్ ఉపయోగించే వారికి అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు, ఈ ప్యాకేజీ ఇరవై ఎనిమిది రోజుల వ్యవధిలో వినియోగదారులు ఐదు వందల ఎస్ఎంఎస్లు కూడా పొందుతారు. దీని ద్వారా అవసరమైన సమయంలో మెసేజ్లు పంపించడం కూడా ఉపయోగపడుతుంది. ఈ నూట ఎనిమిది ప్లాన్ ప్రస్తుత మార్కెట్ పరిస్థితులు వినియోగదారులకు అత్యంత బెస్ట్ రీఛార్జ్ ప్లాన్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇంత తక్కువ ధరలో మార్కెట్లో ఇతర కంపెనీలు కూడా ఇలాంటి సౌకర్యాలు అందించడం లేదు. ఇది కాల్స్ మాట్లాడుకునే వారితో పాటు డేటా ఉపయోగించిన వారికి కూడా సౌలభ్యంగా ఉంటుంది. కాబట్టి నూట ఎనిమిది అంటే వన్ జీరో ఎయిట్ ప్లాన్ అయితే బెస్ట్.